మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. ఈ కేసులో సీబీఐ దర్యాప్తు జరుగుతున్న క్రమంలో ఆయన పీఏ కృష్ణారెడ్డిని సీబీఐ పలుమార్లు విచారించింది. వివేకా కుమార్తె సునీతారెడ్డి, అల్లుడు రాజశేఖర్రెడ్డి ఫిర్యాదు మేరకు సీబీఐ ఎస్పీ రామ్సింగ్ పీఏ కృష్ణారెడ్డిని పలుమార్లు పిలిపించి విచారించారు. దీనిపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ రెండేళ్ల క్రితం పీఏ కృష్ణారెడ్డి పోలీసులను ఆశ్రయించారు. ఆ తర్వాత పులివెందుల కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. వివేకానందరెడ్డి హత్య కేసు దర్యాప్తు నేపథ్యంలో అప్పట్లో ఎస్పీగా ఉన్న రామ్సింగ్ చురుగ్గా దర్యాప్తు చేశారు. దీంతో పీఏ కృష్ణారెడ్డి కొంతకాలం అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. అనంతరం కోర్టుల్ని ఆశ్రయించి ఊరట పొందారు. కోర్టు ఆదేశాల మేరకు సీబీఐ విచారణకు హాజరయ్యారు. ఈ నేపథ్యంలో తనపై సీబీఐకు ఫిర్యాదు చేసిన వివేకా కుమార్తె, అల్లుడితో పాటు విచారణ జరిపిన సీబీఐ ఎస్పీ రామ్ సింగ్పై కృష్ణారెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అప్పటికే రామ్ సింగ్ను టార్గెట్ చేస్తూ పోలీసులు కేసులు నమోదు చేస్తున్న క్రమంలో హైకోర్టు అక్షింతలు వేసింది. దీంతో పోలీసులు వెంటనే కేసు నమోదు చేయలేదు. దీంతో వివేకా పీఏ కృష్ణారెడ్డి పులివెందుల కోర్టును ఆశ్రయించారు. దీంతో విచారణ జరిపిన పులివెందుల కోర్టు తాజాగా పులివెందుల పోలీసుల్ని పీఏ కృష్ణారెడ్డిని వేధించిన వ్యవహారంలో వివేకా కుమార్తె సునీతారెడ్డి, అల్లుడు రాజశేఖర్ రెడ్డితో పాటు సీబీఐ ఎస్పీ రామ్సింగ్పై కేసు నమోదు చేయాలని ఆదేశించింది. దీంతో పులివెందుల పోలీసులు తాజాగా కేసు నమోదు చేశారు. అయితే రామ్సింగ్ ఇప్పుడు వివేకా కేసు దర్యాప్తు నుంచి తప్పుకున్నారు. ఆయన స్థానంలో ఇతర అధికారులు ఈ దర్యాప్తు వ్యవహారం చూస్తున్నారు. దీంతో పులివెందుల పోలీసుల దర్యాప్తు ప్రాధాన్యం సంతరించుకుంది.
చేసిన వాళ్ళు ఎవరైనా కూడా, ఎంత పెద్దవాళ్ళైనా కూడా వాళ్ళ విషయాలు తెలియాలి, ఎందుకు చేసినారు అన్న విషయం బయటికి రావాలి. ఒక పద్ధతి ప్రకారం జరిగిన ఈ అంశాన్ని ఎంక్వైరీ ద్వారా చేసిన వాళ్ళ మూలాల దగ్గరికి పోవాలి. ఎంత దారుణంగా జరుగుతూ ఉన్న ఈ రాష్ట్రంలో రాజకీయాలంటే, మొట్టమొదటిగా మా మా తాతని చంపారు. ఆ రోజుల్లో నాన్న నాన్నగారిని తిరగకుండా చేయడం కోసమని చెప్పి కట్టడి చేయాలి అన్న ఆలోచనతో ఆ రోజుల్లో నా మా మా గ్రాండ్ ఫాదర్ అబ్బని చంపారు. అబ్బని చంపితే నాన్న ఎక్కడికి పోలేడు, కడపకి కన్ఫైన్ అయిపోతాడు అని చెప్పి ప్రతిపక్ష నాయకుడుగా నానున్నప్పుడు ఆ రోజు అబ్బని చంపారు. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఇదే chandrababu నాయుడు గారు. ఆ తర్వాత మా నాన్నని చంపారు. నాన్నని చంపిన విషయం ఇప్పటికి కూడా మా మనసులో ఇప్పటికి కూడా డౌట్గానే ఉంది. ఆ టైంలో ఎంక్వైరీ చేసింది, సిబిఐ ఎంక్వైరీ చేసింది ఎవరు అని అంటే జేడీ లక్ష్మీనారాయణ. సెప్టెంబర్ రెండో తారీఖున హెలికాప్టర్ క్రాష్ జరిగితే ఆగస్టు ముప్పై ఒకటో తారీఖున, అంటే హెలికాప్టర్ క్రాష్ కరెక్ట్గా రెండు మూడు రోజుల ముందర అసెంబ్లీలో chandrababu నాయుడు గారు అన్న మాటలు నాన్నను ఉద్దేశించి, ఇదే అసెంబ్లీకి నువ్వు ఎలా వస్తావో నేను చూస్తాను అని చెప్పి నిండు అసెంబ్లీలో chandrababu నాయుడు గారు నాన్ను ఛాలెంజ్ చేశాడు. చేస్తే సెప్టెంబర్ ఒకటో తారీఖున ఈనాడులో అదే ఈనాడులో అదే క్లిప్పింగ్, అదే మాటే బయటకు వచ్చింది హెడ్లైన్స్లో. chandrababu నాయుడు ఛాలెంజ్, అసెంబ్లీకి ఎలా వస్తారని రాజశేఖర రెడ్డి అన్నారు. నాన్నని చంపారు. దాని తర్వాత నన్ను చంపాలని ప్రయత్నం చేశారు.
సాక్షాత్తు ఎయిర్పోర్ట్లోనే ఎవరు వెళ్ళలేని ప్రదేశంలోకే ఏకంగా కత్తులను తీసుకొని వచ్చి డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీతో సత్సంబంధాలు కలిగిన వ్యక్తి, తన మీద ప్రీవియస్లీ క్రిమినల్ కేసులు ఉన్న వ్యక్తి ఈ దాడి చేశాడు. దాన్ని మళ్ళా వెటకారం చేస్తూ వీళ్ళు మాట్లాడతారు. మూడు చోట్ల చూస్తే మూడు చోట్ల ఒకే ఒక వ్యక్తి కనిపిస్తాడు, chandrababu నాయుడు గారు. నాన్నగారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాజారెడ్డి గారు అబ్బని చంపినప్పుడు chandrababu నాయుడు, నాన్నగారు హెలికాప్టర్ క్రాష్లో చనిపోయినప్పుడు అసెంబ్లీలో అన్న మాటలు chandrababu నాయుడు గారే, నా మీద దాడి జరిగినప్పుడు chandrababu నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి. మళ్ళీ ఇవాళ చిన్నాన్న మీద దాడి జరిగింది, జరిగిన నేపథ్యంలో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మళ్ళీ chandrababu నాయుడు గారే. ఎక్కడ చూసినా కూడా కాన్స్పిరసీ థియరీ కనిపిస్తా ఉంది. చేసింది ఎవరైనా కూడా వాళ్ళ మూలాలు బయటికి రావాలి. We are demanding a C B I enquiry. C B I enquiry వేస్తేనే రాష్ట్ర ప్రభుత్వం అధికారుల చేతిలో నుంచి ఈ ఎంక్వైరీ chandrababu నాయుడు గారికి రిపోర్ట్ చేసే పరిస్థితి నుంచి బయటికి పోయి, ఎప్పుడైతే chandrababu నాయుడు గారికి రిపోర్ట్ చేసే పరిస్థితి నుంచి ఇండిపెండెంట్గా ఎంక్వైరీ చేసే పరిస్థితి ఎప్పుడైతే వస్తుందో అప్పుడే న్యాయం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. So we are demanding C B I enquiry. ఈ సిబిఐ ఎంక్వైరీ కోసం we will represent everybody whomsoever needs to be represented. అదే అదేమ్మా సిట్టు వేసింది ఎవరమ్మా? సిట్టు వేసింది chandrababu నాయుడు గారని మీరే చెప్తా ఉన్నారు. ఎలా ఉంది అని అంటే దొంగతనం చేసిన వాళ్ళే దొంగ దొంగ అని అంటారు, మర్డర్ హత్య హత్య చేసిన వాళ్ళే వేరే వాళ్ళని హంతకుడు హంతకుడు అనే పరిస్థితిలోకి వ్యవస్థ దిగజారిపోయి వాళ్ళే చేయిస్తారు, వాళ్ళే ఎంక్వైరీ కోసం సిట్టేస్తారు, వాళ్ళ పోలీసు అధికారులే ఇక్కడికి వచ్చి ఎంక్వైరీలు చేస్తారు. ఏ రకంగా న్యాయం జరుగుతుందమ్మా? న్యాయం జరగాలి అని అంటే chandrababu నాయుడు గారి చేతుల్లో chandrababu నాయుడు గారికి రిపోర్ట్ చెయ్యని వ్యవస్థతో ఎంక్వైరీ చేయాలి, అప్పుడే న్యాయం జరుగుతుంది. థర్డ్ పార్టీతో ఎంక్వైరీ చేయించాలి, అప్పుడే న్యాయం జరుగుతుంది. ఇది జరగనంత వరకు ఎలా న్యాయం జరుగుతుందమ్మా? Thank you. ఒక్క విషయం మాత్రం ఒక్క విషయం మాత్రం మీడియా ద్వారా మీడియా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరికీ ఒక విషయం మాత్రం మీడియా ద్వారా నేను తెలియజే తెలియజెప్పాలనుకుంటా ఉన్నాను. దయచేసి మనకు దేవుడు ఉన్నాడు, దేవుడు మీద నాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా అన్యాయం చేసిన వాళ్ళు అన్యాయం చేసిన వాళ్ళకి దేవుడు ఖచ్చితంగా మొట్టికాయలు వేస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది. దయచేసి ఈ ఇన్సిడెంట్ను ఈ ఇన్సిడెంట్ ద్వారా రెచ్చిపోయి ఎటువంటి కార్యక్రమాలు దయచేసి చేయొద్దండి అని చెప్పి మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. Thank you.